अभी यहाँ पे हमने मोहम्मद शमी को तो सम्मानित किया ही, उनके रिकॉर्ड के साथ ही हम लोगों ने उनके गांव में भी एक स्टेडियम बनाने की घोषणा की। और मुझे अच्छा लगा कि उनसे ज़्यादा उनके पिताजी को खुशी हो रही।
సమాజంలో ముస్లింల మీద బ్యాడ్ టాక్ అనేది ఉంది. ఎందుకు ఉంది ఈ బ్యాడ్ టాక్ అనేసి పరిశీలించినప్పుడు, సమాజాన్ని పరిశీలించినప్పుడు నాకు అర్థమైనటువంటి విషయము, ముస్లింల దగ్గర సరైన మీడియా ఛానల్ అనేది లేదు. ఎవరో వస్తారు, నిందలు వేస్తారు, వెళ్ళిపోతారు. దానిని నిరూపించుకోవాలి. ఆ విధంగా నిరూపించుకోవడానికి ముస్లింల దగ్గర సరైన మీడియా అనేది లేదు. మరొక రీజన్ వచ్చేసి, సమాజానికి ముస్లింల వల్ల ఎంత మంచి అందాలో అంత మంచి అందడం లేదు. ముస్లింల వల్ల సమాజానికి ఎంత మంచి అవసరమో అంత మంచి అనేది జరగడం లేదు. యోగి ఆదిత్యనాథ్ అనే వ్యక్తి ముస్లింలను ఉద్దేశించి చాలా దారుణంగా చేసిన ప్రసంగాలు అయితే ఉన్నాయి. మీరు ఇండియాలో దీనికి ఒక బొచ్చ పట్టుకుని pakistan పంచెన పడి అడుక్కోండి అనేసి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏ వ్యక్తి అయితే ఆ విధంగా మాట్లాడాడో అదే వ్యక్తి మొహమ్మద్ షమీకి బెస్ట్ క్రికెటర్ ఆఫ్ the ఇయర్గా అవార్డును అందించడము జరిగింది. అదేవిధంగా షరీఫ్ అనే వ్యక్తికి తాను చేసిన సమాజ సేవకు గాను పద్మశ్రీ అవార్డును దగ్గరుండి యోగి ప్రభుత్వము అందించింది. అదేవిధంగా అబ్దుల్ ఖాదర్ అనే వ్యక్తికి కూడా పద్మశ్రీని అందించడము జరిగింది. అబ్దుల్ ఖాదర్ అనే వ్యక్తికి పద్మశ్రీని ఎందుకు అందించారంటే, తను రైతులకు మేలు జరిగే విధంగా, వారి యొక్క శ్రమ తగ్గించే విధంగా అనేక మెషిన్లను కనిపెట్టడం జరిగింది. టామరెండ్ సీడ్ సపరేట్ మెషిన్, ఇది చింతగింజలను చింతపండు నుండి చాలా స్పీడ్గా వేరు చేస్తుంది. అదేవిధంగా automatic sugar cane sowing driller machine, ఇది చాలా వేగంగా చెరుకు గడలను భూమిలో నాటుకుంటూ పోతుంది. రైతులకు మంచి జరిగే, రైతులకు ఉపయోగపడే అనేక ఆవిష్కరణలను అబ్దుల్ ఖాదర్ గారు చేశారు. ఇది గుర్తించిన భారత ప్రభుత్వము పద్మశ్రీని అందించింది. ఇక్కడ గమనించినట్లయితే కొంతమంది ముస్లింలు న్యూట్రల్గా ఉంటున్నారు. అంటే వారు వారి యొక్క ఫ్యామిలీ గురించి మాత్రమే చూసుకుంటున్నారు, సమాజాన్ని పట్టించుకోవడం లేదు. ఖురాన్ ద్వారా తెలిసిన విషయం ఏంటయ్యా అంటే, వారు ఉత్తమ సమాజము, మంచి పనులు చేస్తూ ఉంటారు, చెడు నుండి ఆపుతుంటారు, ఆగుతారు. ఏంటంట? మంచి పనులు చేస్తూ ఉంటారు. నేడు సమాజంలో ముస్లింల వల్ల సమాజానికి ఎంత మంచి అందాలో అంత మంచి అందడం లేదు కాబట్టే బహుశా ఈ విపత్తులకు కారణమయ్యి ఉండవచ్చు. కాబట్టి ముస్లింలు అన్ని రంగాలలో ఉండాలి. అన్ని రంగాలు అంటే నష్టపరి సమాజానికి నష్టపరిచే రంగాలలో ఉండాల్సిన అవసరం లేదు. సమాజానికి మంచి జరిగే అన్ని రంగాలలో ఉండి సేవలు అందించినప్పుడు ముస్లింల మీద ఈ విపత్తులు తగ్గిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి.